మనమైతే ప్రకాశం బ్యారేజ్ 67వ నెంబర్ గేట్ దగ్గర అయితే ఉన్నాం. కృష్ణానదికి దాదాపు 200 ఏళ్ల చరిత్రలో ఎన్నడూ రానటువంటి వరద 11.5 లక్షల క్యూసెక్కుల పైబడి వరద వచ్చినటువంటి నేపథ్యంలో ఎగువన ఇబ్రహీంపట్నం ఫెర్రీ దగ్గర ఉన్నటువంటి బోట్స్ అయితే కొట్టుకురావడం జరిగింది. ఈ బోట్స్ అకస్మాత్తుగా ఒకసారి కొట్టుకొచ్చి బలంగా ఇక్కడ ఉన్నటువంటి 67వ నెంబర్ గేటు, 69వ నెంబర్ గేటు వీటిని ఢీకొట్టడం వల్ల ఈ గేట్లకి ఏవైతే కౌంటర్ వెయిట్స్ ఉన్నాయో వాటిని బలంగా ఢీకొట్టి ఆ కౌంటర్ వెయిట్లు అనేవి ఇరిగిపోవడం జరిగింది. ఆ కౌంటర్ వెయిట్లు ఇంతకుముందు సిమెంట్తో చేసి దాదాపుగా 17 టన్నుల బరువు ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు కూడా ఈ బోట్ల తాకిడికి విరిగిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు వేగంగా నిర్ణయాలు తీసుకుని జలవనరుల శాఖ నిపుణుడు ఎవరైతే ఉన్నారో కన్నయ్య నాయుడు గారిని పిలిపించడం జరిగింది నిమ్మల గారి ఆధ్వర్యంలో. మరి ఆయన వచ్చేసేసి గేట్స్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, గేట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి, ఈ కౌంటర్ వెయిట్లు మారిస్తే సరిపోతుందని చెప్పి వెళ్ళడం కూడా జరిగింది. ఇక్కడ ముమ్మరంగా అయితే పనులు సాగుతూ ఉన్నాయి. ఇక్కడ భారీ వర్షం పడుతున్నప్పటికీ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు ఇక్కడ కౌంటర్ వెయిట్స్ని అమర్చడం అయితే జరుగుతుంది. ప్రధానంగా చూసుకోవచ్చు, ఇంతకుముందు సిమెంట్ దిమ్మల రూపంలో ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ల స్థానంలో ఇక్కడ ఆ ఇనుముతో చేసిన, ఐరన్తో చేసినటువంటి కౌంటర్ వెయిట్లు అయితే అమర్చడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ గేటు యొక్క పొడవు, ఈ కౌంటర్ వెయిట్ యొక్క పొడవు అనేది 44 అడుగులుగా ఉంది. దీని యొక్క ఎత్తు 3.5 అడుగులు, వెడల్పు 2 అడుగుల ఉన్నటువంటి ఈ కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో దీన్ని అమర్చారు. ఈ కౌంటర్ వెయిట్ యొక్క బరువు ప్రస్తుతానికైతే 4.5 టన్నులు. కౌంటర్ వెయిట్ గేట్ని బ్యాలెన్స్ చేయాలంటే 17 టన్నులు బరువు ఉండాలని చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇది ఎంటీగా ఉండటంతో దీనిలో ఇదిగో ఇలా ఐరన్తో చేసినటువంటి ఏవైతే ఉన్నాయో వీటిని 12 టన్నులు అయితే దీనిలో నింపుతారంట. సో మొత్తానికి 16 టన్నులు అలా అవడంతో మిగతాది కాంక్రీట్ పోసి 17 టన్నుల వెయిట్ని అయితే మేనేజ్ చేస్తామని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే 67వ నెంబర్ గేట్ దగ్గర కౌంటర్ వెయిట్ని అయితే విజయవంతంగా అమర్చడం జరిగింది. అలానే 69వ నెంబర్ గేట్ దగ్గర కూడా కౌంటర్ వెయిట్ని అమర్చడానికి అయితే ముమ్మరంగా పనులు సాగుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు, ఇక్కడ ఢీకొన్నటువంటి పడవల గురించి కూడా జలవనరుల శాఖ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. వారు కూడా దీని మీద ఎంక్వైరీ అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఈ పడవలు అనేవి వైసీపీ వాళ్ళవా లేకుంటే మామూలుగా ఆ ఫెర్రీలోంచి వరద కొట్టుకొచ్చినవి అనేది కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి చాలామంది అయితే నీటి వనరుల నిపుణులు కావచ్చు, లేదంటే చాలామంది సానుభూతి పరులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళు ఏమంటున్నారంటే ఇది వైసీపీ కుట్ర అయి ఉండొచ్చేమో అని చెప్తూ ఉన్నారు. ఇవి 17 టన్నులు బరువు ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ని ఈ ఎంత పెద్ద పడవలు అయితే ఢీకొనడం వల్ల అవి విరిగిపోయే పరిస్థితి ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. సో మీరు చూడొచ్చు, ఇక్కడ 69వ నెంబర్ గేట్ దగ్గర కూడా కౌంటర్ వెయిట్ని అమర్చడానికి బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళ ఆధ్వర్యంలో పనులు అయితే ముమ్మరంగా జరుగుతాయి. దాదాపు 100 నుంచి 200 మంది ఇక్కడ భారీ క్రేన్లతో పనులు అయితే సాగిస్తూ ఉన్నారు. ఆల్రెడీ 67వ నెంబర్ గేట్ అయితే ఉందో దాని దగ్గర అయితే కౌంటర్ వెయిట్ని విజయవంతంగా అమర్చడం జరిగింది. మీరు చూస్తూ ఉండొచ్చు, కృష్ణానదికి ప్రస్తుతానికి 1.5 లక్షల క్యూసెక్ల వరద మాత్రమే వస్తున్నటువంటి తరుణంలో ఈ గేట్ల అమరిక అనేది చాలా వేగంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. జోరు వానలో కూడా ఇక్కడైతే పనులు ఆపలేదు. ఈ రోజు ఈవినింగ్ కల్లా ఈ గేట్లకి కౌంటర్ వెయిట్లను అమర్చే పని అయితే జరిగిపోతూ ఉండొచ్చు. మీరు చూడొచ్చు, 68వ నెంబర్ గేట్ దగ్గర కౌంటర్ వెయిట్ ఇంతకుముందు ఇది సిమెంట్తో చేసినటువంటి ఉండే 17 టన్నుల బరువుతోటి, ఇప్పుడు వాటి స్థానంలో ఇనుముతో చేసినటువంటివి తయారు చేసి అయితే అమరుస్తూ ఉన్నారు. Thank you అండి. ఆడితే ఏమవుతురా?
సరే.
మీరు ఇక్కడ చూడొచ్చు, 68, 67వ నెంబర్ దగ్గర గేట్ దగ్గర చిక్కుకుపోయినటువంటి బోట్స్ ఇంకా అక్కడే ఉన్నాయి. ప్రస్తుతానికైతే నీటిపారుదల సంబంధించిన శాఖకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారు పోలీస్ శాఖకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ బోట్లు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే ఆ కలర్స్ను బట్టి వైసీపీ వాళ్ళే కావాలని చేయించారు అని చెప్పేసి అనుమానంతో వాళ్ళు ఫిర్యాదు చేశారు. దీనిపైన విచారణకి ఆదేశించడం కూడా జరిగింది. వీళ్ళు కావాలనే బోట్లను వదిలేయడం వల్ల ఈ ప్రకాశం బ్యారేజ్ గేట్లకు అనేది అడ్డం పడిందా, లేకపోతే అవి మామూలుగానే యాజిటీజ్గా నదిలో ఉన్నవి కొట్టుకొచ్చి ఇక్కడ అడ్డం పడినవా అనేది కూడా పోలీసులు అయితే ఆరాధిస్తున్నారు. సో దీని మీద మీరు చూడొచ్చు, బోట్లకి అయితే పెద్ద పెద్ద వైర్లు కట్టి క్రేన్లతో బయటికి లాగడానికి అయితే చూస్తున్నారు. వరద ఉధృతి కొంచెం ఇంకా ఉండటం వల్ల అది కొంచెం కష్టసాధ్యంగా మారుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడ 69వ నెంబర్ గేట్కి అమర్చేటటువంటి కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఈ కౌంటర్ వెయిట్ని ఒకసారి మీరు చూడొచ్చు. ప్రస్తుతానికి 67వ నెంబర్ గేట్ వద్ద అయితే కౌంటర్ వెయిట్ అమర్చే పని అయితే జరుగుతుంది. దాన్ని విజయవంతంగా అమర్చే పనిలో ప్రస్తుతం ఇక్కడ Bekem infra projects private limited వాళ్ళు అయితే చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చండి, 67వ నెంబర్ గేట్ ఏదైతే ఉందో దాని దగ్గర ఒక కౌంటర్ వెయిట్ని అయితే బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు విజయవంతంగా అయితే అమర్చడం జరిగింది. దాదాపుగా ఈ కౌంటర్ వెయిట్ ఒక బరువు వచ్చేసేసి 17 టన్నులు ఇనుముతో చేసినటువంటి కౌంటర్ వెయిట్ని అయితే ప్రస్తుతానికి అమర్చారు. ఇది ఒక 4.5 టన్నులు బరువు ఉంటుందని చెప్తూ ఉన్నారు. దీనిలో మిగతా భాగం అంతా కూడా కాంక్రీట్తో నింపుతారని తెలుస్తూ ఉంది. విజయవాడలో ఈ ప్రకాశం బ్యారేజీ విజయవాడ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం పడుతున్నప్పటికీ బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు ఈ జోరువానలో కూడా పనిచేస్తూ ఈ కౌంటర్ వెయిట్ని అయితే విజయవంతంగా అమర్చారు. మరొక కౌంటర్ వెయిట్ని అమర్చడానికైతే ఈ వానలోనే ముమ్మరంగా పనులు చేస్తున్నటువంటి పరిస్థితి మీరు చూస్తూ ఉండొచ్చు. ఇక్కడ పడవలు అడ్డుపడినటువంటి పరిస్థితుల్లో కౌంటర్ వెయిట్లు ఇరిగిపోతే వాటిని విజయవంతంగా తొలగించి కొత్త కౌంటర్ వెయిట్ని అయితే అమర్చేశారు. యుద్ధ ప్రాతిపదికన చంద్రబాబు నాయుడు గారు దీని మీద చర్యలు తీసుకుంటే శరవేగంగా అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి కృష్ణానదికి కొంతమేర వరద కొనసాగుతున్నటువంటి తరుణంలో ఈ కౌంటర్ వెయిట్లను అయితే అమర్చే పనులు అయితే విజయవంతంగా చేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, ఇక్కడ వరద తాకిడికి, వరద దాటికి ఏదైతే 11.5 లక్షల క్యూసెక్కుల వరద అయితే వచ్చిందో దాని దాటికి ఫెర్రీ నుంచి కొట్టుకొచ్చినటువంటి బోటును మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ బోట్లు బలంగా ఢీకొనడం వల్లే ఇక్కడ కనిపిస్తున్నటువంటి 68వ నెంబర్ దగ్గర ఏదైతే కౌంటర్ వెయిట్ ఉందో ఇలాంటివి 67వ నెంబర్ గేట్ దగ్గర, 69వ నెంబర్ గేట్ దగ్గర అయితే ఇంత బలంగా ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు అయితే విరిగిపోవడం జరిగింది. అంటే ఆ వరద దాటి, అంటే వరద ఎంత తీవ్రంగా వచ్చింది అనేది కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇటువంటి కౌంటర్ వెయిట్నే ఇప్పుడు 67వ నెంబర్ గేట్లోను, 69వ నెంబర్ గేట్లోను, 67లో అయితే అయిపోయింది, 69వ నెంబర్ గేట్లు అమర్చడానికి అయితే ముమ్మరంగా చేస్తున్నారు. ప్రస్తుతానికి భోజనం టైం అయినా కూడా వాళ్ళందరూ వెళ్లకుండా ఆ గేట్ను అమర్చే పనులు అయితే వెల్డింగ్ చేయడము, ఇక్కడే చకచక పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళకైతే ఈ పనులు అప్పచెప్పారు. చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో నిమ్మల గారు అయితే ఈ పనులు అయితే చేపట్టడం జరిగింది. ప్రస్తుతానికి నిమ్మల గారు బుడమేరు దగ్గర పడినటువంటి గండ్లు పూడ్చే వరకు అయితే నేను ఆ సిటీకి రానని చెప్పి తేల్చి చెప్పి అక్కడే మూడో గండిని పూడ్చే పనిలో ఉన్నారు. ఇక్కడైతే ఏమాత్రం పనులు ఆగలేదు. ఖచ్చితంగా అయితే ఇంత వరదలు వస్తున్న టైంలో కొంతమంది అయితే రాజకీయం చేస్తున్నారు, రాజకీయాలు మాట్లాడుతున్నారు. అది సరికాదు. ఖచ్చితంగా ఈ పరిస్థితుల్లో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాల్సిన పరిస్థితి మనకు ఉందని చంద్రబాబు గారు పిలిపిస్తున్నారు. మరి చాలామంది అయితే అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. ఇదిగో ఈ కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో అదే గేటును బ్యాలెన్స్ చేస్తుంది. ఈ కౌంటర్ వెయిట్లు రెండు వీటిని బలంగా ఢీకొనడం వల్ల రెండు ఇరిగిపోయిన పరిస్థితి. వాటిని విజయవంతంగా తొలగించి కొత్తవైతే అమరుస్తూ ఉన్నారు. మరి వాటిల్లో అయితే చాలా వరకు ఐరన్ బాల్స్ ఏవైతే ఉన్నాయో ఐరన్ అవి వాటిని వేసి తర్వాత మిగతాది పైన కాంక్రీట్ పోస్తారని చెప్తూ ఉన్నారు. మరి ఎప్పుడో ప్రకాశం బ్యారేజీ అంతా కూడా బాగానే ఉంది, అసలు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి నీటిపారుదల నిపుణుడు ఎవరైతే ఉన్నారో ఈ బ్యారేజీలకు సంబంధించి కన్నయ్య నాయుడు గారు కూడా మొన్న వచ్చి చూసి చెప్పి వెళ్ళడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు పనులు అయితే కూడా జరుగుతున్నాయి. మా సాయంత్రానికి అయితే రెండో గేట్ను కూడా అమర్చడం కూడా విజయవంతంగా పూర్తయిపోయే పరిస్థితి ఉన్నట్లుగా తెలుస్తుంది. మీరు చూడొచ్చు, ప్రకాశం బ్యారేజీకి వరద అయితే పూర్తిగా చాలా వరకు తగ్గిపోయింది. ప్రస్తుతానికి 1.5 లక్షల క్యూసెక్ల వరద మాత్రమే వస్తూ ఉంది. అన్నీ కూడా ఇప్పుడిప్పుడే జనజీవనం కోలుకుంటున్నటువంటి పరిస్థితి. ఇంకా బుడమేరకు మూడో గండి కూడా పూడ్చినట్టయితే ఆ ప్రాంతం కూడా వరద ముంపు నుంచి 1-2 రోజుల్లో బయటపడే పరిస్థితి ఉందని చెప్పేసి అందరూ తెలియజేస్తూ ఉన్నారు.
ఇదిగో. ఓకేనా?
ఆన్ చేసావు రికార్డింగ్? అందరికీ నమస్కారం అండి. ప్రస్తుతం మనం చూస్తున్నాం ప్రకాశం బ్యారేజ్కి ఏవైతే 67, 68, 69 గేట్లకు అడ్డం పడినటువంటి బోట్లు విరగొట్టినటువంటి కౌంటర్ వెయిట్లు ఏవైతే ఉన్నాయో వాటి స్థానంలో కొత్తగా ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు కార్యక్రమం జరుగుతుంది. కౌంటర్ వెయిట్లు గేట్లు నీటి కౌంటర్ వెయిట్లు ఏవైతే దెబ్బతిన్నాయో వాటి స్థానంలో కొత్త వెయిట్లు వస్తే సరిపోతుంది. ప్రస్తుతానికి అయితే ఆ ప్రాసెస్ ఇక్కడ స్టార్ట్ అయింది. పెద్ద పెద్ద క్రేన్లతోటి ఆ కౌంటర్ వెయిట్లు ఇక్కడ విజయవాడలో తయారు చేయించి వీటన్నిటిని అయితే ఇప్పుడు క్రేన్ల సహాయంతో అయితే అమరుస్తున్నారు. ప్రస్తుతానికి 67వ నెంబర్ గేట్ దగ్గర అయితే కౌంటర్ వెయిట్లు అమరుస్తున్నారు. మరో పక్క మనకి బోట్లు ఉన్నాయో వాటిని తీయడానికి అయితే శాయశక్తుల ప్రయత్నిస్తూనే ఉన్నారు. వర్షం అయితే చాలా వరకు తగ్గిపోయింది. 1.5 లక్షల క్యూసెక్ల వరకు అయితే ప్రస్తుతం వెళ్తూ ఉంది. ఈ కౌంటర్ వెయిట్లు అమర్చిన తర్వాత గేట్లు అనేవి పైకెత్తడమో లేదా కింద దించడం జరిగిన తర్వాత పడవలు కూడా బయటకు తీసే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవ్వచ్చని అనుకుంటున్నాను. ప్రస్తుతానికి ఇక్కడ వర్షం స్టార్ట్ అయింది. వర్షంలో కూడా ఇక్కడ అలుపెరగకుండా నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఇక్కడ పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. పోలీస్ శాఖ వారు కావచ్చు, అలాగే ఈ ఎవరైతే ఇన్ఫ్రా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇన్ఫ్రా ప్రాజెక్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చేస్తూనే ఉన్నారు. అందరూ కూడా ఈ గేట్లు అమర్చడం కనిపిస్తూనే ఉన్నారు.